ఇది మన ఎదురు జరిగిందా క్రైమ్ నెంబర్ సంబంధించిన ప్రెస్ కాన్ఫరెన్స్ మీ అందరికీ తెలుసు ఈ నీళ్ళ సెకండ్ ని నైట్ ని ఒక అన్ఫార్చునేట్ ఇన్సిడెంట్ జరిగింది అక్కడ దెవలప్ బెంట విలేజ్ బస్ స్టాండ్ దగ్గర ఉన్న ఒక చిన్న షాప్ లో ఫైర్ జరిగింది ఆ ఫైర్ వల్ల ఆనరేబుల్ బాబాసాహెబ్ అంబేద్కర్ విగ్రహం కూడా చిన్నగా డ్యామేజ్ అయింది తర్వాత మార్నింగ్ అర్లీ మార్నింగ్ అక్కడ మేము కూడా రీచ్ అయ్యాము నేను కూడా వెళ్ళాను అక్కడ అంత పరిస్థితి కంట్రోల్ చేసిన తర్వాత కేసు రిజిస్టర్ చేయడం జరిగింది ఆ కేసులో మన అక్కడ ఉన్న పంచాయత్ సెక్రటరీ జి రాము గారు కంప్లైంట్ ఇచ్చారు కంప్లైంట్ ప్రకారం అక్కడ ఉన్న ఒక చిన్న షాప్లో ఫైర్ స్టార్ట్ అయింది ఆ ఫైర్ తర్వాత అన్నోన్ అక్యూస్ దాన్ని తగలిపెట్టడం జరిగింది ఆ ఫైర్ వల్ల ఆ ఫైబర్ స్టాచ్యూకి కూడా కాళ్ళు కొంచెం డ్యామేజ్ చేయడం అవడం జరిగింది ప్లస్ ఆ స్మోక్ వల్ల కొంచెం బ్లాక్ పౌడర్ కూడా డిపాజిట్ అయింది గా అక్కడ సిచ్యుయేషన్ కంట్రోల్ చేసిన తర్వాత మన డిఎస్పి నగరి ఆధారంలో మల్టిపల్ టీమ్స్ ఫామ్ చేయడం జరిగింది అక్కడ వెంటనే ఫారెన్సిక్ టీమ్స్ డాగ్ స్క్వాడ్స్ క్లూస్ టీమ్ కూడా వెళ్ళాయి వారు కూడా శాంపుల్స్ కలెక్ట్ చేశారు తర్వాత ఆ రోజు మీరు కూడా ఆ ఇన్సిడెంట్ని బాగా కవర్ చేశారు ఆ టీమ్ ఫామ్ చేసిన తర్వాత డీటెయిల్డ్ ఇన్వెస్టిగేషన్ చేశాము దాంట్లో టెక్నికల్ ఎవిడెన్స్ కూడా సీసీటీవీ ఫుటేజెస్ కూడా ప్లస్ అక్కడ ఉన్న సెల్ టవర్ రిలేటెడ్ డేటా అదర్ టెక్నికల్ డేటా కూడా తీసుకోవడం జరిగింది ఈ దర్యాప్తులో బయటకి ఏం వచ్చింది ఆ రోజు సుమారుగా సీసీటీవీ కూడా చూస్తే ఎగ్జాక్ట్ టూ ఓ త్రీ ఆ టైంకి ఫైర్ స్టార్ట్ అయింది ఫైర్ స్టార్ట్ అయిన తర్వాత ఆ ప్లేస్కి అవతల ఒక ఇల్లు ఉంది అక్కడ ఓనర్ పేరు దిల్షాద్ గారు ప్లస్ వాళ్ళ ఇంట్లో మీనాక్షి పేరుతో ఒక లేడీ పని చేస్తుంది షీ వాజ్ ద ఫస్ట్ రెస్పాండర్ ఆమె చూసిన తర్వాత వెంటనే హౌస్ ఓనర్ దిల్షాద్ గారికి చెప్పడం జరిగింది దట్ ముందే ఉన్న షాప్ లో ఫైర్ స్టార్ట్ అయింది పైన కొంచెం ఫ్లేమ్స్ చూశారు అది చూసిన ఓనర్ సులోచన వాళ్ళకి చెప్పడం జరిగింది సులోచన వెంటనే సీన్కి వచ్చారు వాళ్ళ కూతురు మీనాక్షి కూడా వాళ్ళతో పాటు అక్కడ రావడం జరిగింది ఈ సీక్వెన్స్ లో మేము ఆల్రెడీ విట్నెసెస్ ఎగ్జామిన్ చేసాము వెహికల్స్ అక్కడ ఉన్నారు అది అంతా కూడా చూడడం జరిగింది తర్వాత మేము మీనాక్షితో మాట్లాడినప్పుడు మన ఇన్వెస్టిగేషన్ టీం కొంచెం క్వశ్చన్స్ అడిగారు దాంట్లో ప్రాథమికంగా షాప్ లో ఫైర్ జరిగింది మీరు వెంటనే పోలీస్ కి కూడా చెప్పలేదు ఫైర్ డిపార్ట్మెంట్ ని కూడా పిలవలేదు చాలా డిలే అయింది మేబీ మీరు అర్లీగా చెప్పేసి వీ కుడ్ హ్యావ్ హెల్ప్ యూ ఇన్ అ బెటర్ వే అడిగినప్పుడు ఆమె ఏం సమాధానం చెప్పింది మాకు ఇక్కడ సర్పంచ్ గారు ఉన్నారు గోవిందయ్య గారు వాళ్ళతో గత ఒక ఫైవ్ సిక్స్ ఇయర్స్తో పరిచయం ఉంది సో మేము వెంటనే ఆయనకి కాల్ చేసి చెప్పాము ఆయన ఇక్కడ వచ్చారు మేమే ఫైర్ కూడా కంట్రోల్ చేశాము ఫైర్ కంట్రోల్ చేసిన తర్వాత ఆయన ఏం చెప్పారు ఇది నేను చూస్తాను మీరు ఇది ఎవరికి చెప్పవద్దు ఇది ఎలా హ్యాండిల్ చేయాలి నాకు తెలుసు నేను దాన్ని ఇది మీ షాప్ కాకుండా అంబేద్కర్ గారు విగ్రహం పెట్టడం జరిగింది అది చెప్తాను ప్లస్ ఆయనకి ఉన్న కొన్ని పర్సనల్ ఇష్యూస్ వల్ల కూడా కొంతమంది మీద స్పెషల్లీ ఒక సతీష్ ఆయన మీద ఎలిగేషన్ చేయడం జరిగింది సో నేను ఇది ఎంత చేస్తాను ధర్నా చేస్తాను తర్వాత నేను మీకు ఒక పక్కా షాప్ ఈ టెంపరీ షాప్ కాకుండా మార్కెట్ ఏరియాలో ఒక పక్కా షాప్ కూడా వచ్చేస్తుంది నా సర్పంచ్ ఉన్న కాలంలోనే అది కూడా ఇన్షోర్ చేస్తాను చెప్పేసేసి ఆమెకి చెప్పడం జరిగింది అది జరిగిన తర్వాత షీ డిడ్ నాట్ ఇన్ఫార్మ్ ఎనీబడి అబౌట్ ద ఇన్సిడెంట్ మాకు కూడా ఇన్వెస్టిగేషన్లో మేము ఈ ఇది అంత ఫ్యాక్ట్స్ గోవిందయ్యతో కూడా మాట్లాడడం జరిగింది సో సేమ్ ఫ్యాక్ట్స్ ఆయన కూడా కన్ఫెస్ చేశారు ఆయనకి ప్లస్ ఈ లేడీ మనీలాకి పరిచయం ఉంది ఆయనకు ఫైవ్ ల్యాక్స్ డబ్బు కూడా తీసుకున్నారు ఆమె దగ్గర నుండి సో ఇవి అంతా కూడా కొంచెం ఈ ఇష్యూ పెద్దది అయితే కంపెన్సేషన్ వస్తే ఆమెకి షాప్ కూడా వచ్చేస్తుంది ప్లస్ దాన్ని ఈ ఇష్యూ ఒక స్టేట్ వైడ్ లేకపోతే నేషనల్ వైడ్ ఉంటే ఈ ఎవరు ఎవరు మీద వాళ్ళ పేరు చెప్తారు మా మీద కూడా ప్రెషర్ ఉంటుంది ప్లస్ వాళ్ళకి కూడా అతను పర్సనల్ ఇష్యూ కూడా సార్ట్అవుట్ అయిపోతుంది సో ఆ ఆలోచనతో ఆయన అది అంత చేశారు ఈరోజు ఈ కేసులో మేము గోవిందే అని అరెస్ట్ చూపిస్తున్నాం ఇంకా కొన్ని పాయింట్స్ ఉన్నాయి ఇప్పుడు మల్టిపల్ టీమ్స్ చేస్తున్నారు దాంట్లో కూడా దర్యాప్తుల్లో ఎగ్జాక్ట్లీ ఎలా జరిగింది ఏం జరిగింది మేము తర్వాత ఇది కస్టడీలో తీసుకొని గోవిందయ్య అని అది కూడా మీకు తెలియపరిచి చేస్తాం థ్యాంక్ యూ నేను ఆల్రెడీ మీకు చెప్పాను ఇది విగ్రహం గురించి జరగలేదు అంతా ఇన్వెస్టిగేషన్ చేసిన తర్వాత ప్లస్ మేము అక్కడ సుమారుగా ట్వెల్వ్ విట్నెసెస్ థర్టీన్ విట్నెస్ ఆ నెంబర్ విట్నెసెస్తో కూడా మాట్లాడాము అందులో ఏం చెప్పారు ఆ షాప్లో మీరు హైప్ కూడా చూస్తే ఆ డ్యామేజ్ కూడా చూస్తే ఆ షాప్లో వీడియోస్ కూడా ఉన్నాయి మీరు అందులో సర్కులేట్ చేశారు షాప్లో ఫైల్ జరిగింది జరిగిన తర్వాత అది వేరేది ఒకటి మెటల్ ఉంటే లేకపోతే స్టోన్ ఉంటే దే స్టాచ్యూ వుడ్ నాట్ హ్యావ్ బిన్ డ్యామేజ్డ్ కానీ దాంట్లో ఆ ఫైబర్ ఉన్న వల్ల ఉంజమ ఆ లో హైట్ లో కాల్ దెగర డమేజ్ అవ్వండి టార్గెట్ టార్గెట్ ఇస్ షాప్ సర్ దట్ షాప్ ఓనర్ హస్ ఆల్సో అక్సెప్టెడ్ ఫస్ట్ ఏవరు చూసారు మన నాకు నా అవుతల హౌస్ dilshad garu ప్లస్ వాళ్ళ ఇంట్లో పని చేసినా నాక్షి కూడా దే హవ్ టోల్ ది సేమ్ సో మన DSP గారు ఇన్వెస్టిగేషన్ కోడ్ లో కూడా అతే వచ్చింది ఇంకా బికాజ్ అందరూ ఉన్నారు టైం మన దగ్గర తక్కువ ఫైల్ చేసి గోవిందయ్య దీని గురించి అది కూడా మేము చెప్తాము ఎస్ఎఫ్ నా మేము కన్స్పిరసీ అనర్జ్ చేసాము ఆయనని ఇప్పుడు పోలీస్ కస్టడీలో తీసుకొని దాంట్లో పెద్ద ఏమైనా ఉంటుందా వెనుక ఎవరైనా ఉన్నారో ఆయనతో ఎవరు ఉన్నారో అంతా తెలుస్తుంది అది మీకు తర్వాత సెకండ్ టెలికా ప్రెస్ కాన్ఫరెన్స్ మేము చెప్తాం రీజన్ ఏంటంటే ఒక షాప్లో జరిగిన ఇష్యూలో దాంట్లో ఒక టు స్ప్రెడ్ ఎనిమిటీ బిట్వీన్ ద గ్రూప్స్ ప్లస్ ఆయన పర్సనల్ ఏజెండా ముందుకి తీసుకొని దాంట్ని ఇది ఒక కాన్స్పిరసీగా చేశారు ఆయన దీని గురించి మేము అరెస్ట్ వి కెనాట్ కన్క్లూడ్ ఇట్ ఇన్వెస్టిగేషన్ ఇంకా మేము చేస్తూనే ఉన్నాము ప్లస్ ఆయన కూడా ఎందుకంటే మీకు తెలుసు మాకు టైం తక్కువే దొరికింది కస్టడీలో తీసుకొని ఇంకా అడుగుతాము అండ్ వి విల్ బి ఇన్ బెటర్ పొజిషన్ టు ఇన్ఫార్మ్ ఇట్ ఇస్ స్టిల్ పార్ట్ ఆఫ్ ఇన్వెస్టిగేషన్ మన దగ్గర కొంచెం క్లూజ్ ఉన్నాయి కానీ ఎట్ దిస్ పాయింట్ ఆఫ్ టైం ఐ కెనాట్ నాట్ so politically motivated sarpanch plus variki query entavlu gaabati aanni ibbandi pettalani uddeshato chesaru anesi so, even deputy mayor mm deputy -hmm. se marichesaru simana maap pani daryapt chedam meeku facts cheppadam akada varaku mem chesamo adi meeku cheptamo remaining miru me emena unte you can personally speak to dsp garu or me we will tell you further details